బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం రేపు మధ్యాహ్నానికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. రాబోయే 24 గంటల్లో పుదుచ్చేరి సమీపానికి చేరే అవకాశం ఉంది. ఏపీకి 5 రోజుల పాటు వర్ష సూచన ఉంది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్. అలాగే భారీ వర్షాల నేపథ్యంలో నేడు జిల్లా వ్యాప్తంగా పాఠశాలలకు సెలవు. పోలీసు, రెవెన్యూ యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రజల సహాయార్థం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. భారీ వర్షాల నేపథ్యంలో రెవెన్యూ, పోలీసు యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని ఎస్పీఎస్ నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అధికారులను ఆదేశించారు. అలాగే మంగళవారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో భారీ వర్షాలపై మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ మాట్లాడుతూ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నందున యంత్రాంగం ఎటువంటి ఇబ్బందులనైనా ఎదుర్కొనేందుకు పూర్తి సన్నద్ధతతో ఉండాలని సూచించారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. తీర ప్రాంత ప్రజలు, మత్స్యకారులను అప్రమత్తం చేస్తూ ఎవరూ సముద్రంలోనికి వెళ్లకుండా తగిన హెచ్చరికలు జారీ చేయాలన్నారు. సోమశిల ప్రాజెక్టు పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ, పోలీసు అధికారులు గట్టి నిఘా ఏర్పాటు చేయాలన్నారు. అత్యవసర సమయాల్లో ప్రజలకు అందించేందుకు బియ్యం, అలాగే సరుకులు అందించేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. అలాగే అధికారులందరూ సమన్వయంతో పనిచేసి వర్ష ముప్పును ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. నీట మునిగిన పంట పొలాల వివరాలను సేకరించి ప్రాథమిక నివేదిక సిద్ధం చేయాలని వ్యవసాయాధికారులను కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆదేశించారు. ఏ ఏ ప్రాంతాల్లో పంట పొలాలు ఎంతమేర నీటి మునిగాయో క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదికలు అందించాలని సూచించారు. నేడు పాఠశాలలకు సెలవు. కలెక్టర్ గారు తుఫాన్ కారణంగా జిల్లాలో విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ నెల 22వ తేదీన బుధవారం రోజు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, అంగన్వాడీ పాఠశాలలకు సెలవు ప్రకటించినట్లు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. ఈ ఉత్తర్వులను అన్ని రకాల పాఠశాలల యాజమాన్యాలు విధిగా అమలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. భారీ వర్షాల దృష్ట్యా ప్రజలకు అత్యవసర సేవలు అందించేందుకు కలెక్టరేట్లో కంట్రోల్ రూమును ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. వర్షాల వలన ఇబ్బందులు తలెత్తితే కంట్రోల్ రూమ్ నెంబర్లు ఇచ్చారు. అందరూ కూడా నెంబర్లను నోట్ చేసుకోండి. 0861233126 1. ఇంకొక నెంబరు 7995576699.
ఈ రెండు నెంబర్లు 08612331261 ఒక నెంబరు, సెకండ్ నెంబర్ 7995576699. ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కలెక్టర్ గారు సూచించారు. కంట్రోల్ రూమ్లో 24 గంటలు విధులు నిర్వహించేలా సిబ్బందికి ఉత్తర్వులు జారీ చేసినట్లు చెప్పారు. ఈ నెల 21వ తేదీ నుంచి 25వ తేదీ వరకు 24 గంటల పాటు ఈ కంట్రోల్ రూమ్ పనిచేస్తుందని తెలిపారు. అలాగే ఈ వీడియో కాన్ఫరెన్స్లో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఇది జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కార్యాలయం నెల్లూరు వారిచే జారీ చేయబడింది. జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రేపు 22/10/2025న అన్ని జూనియర్ కళాశాలలకు సెలవుగా ప్రకటించబడింది. అంటే ప్రభుత్వ అలాగే ప్రైవేట్ సంస్థలకు కూడా సెలవుగా ప్రకటించబడింది. వరప్రసాద్, ఇంటర్ బోర్డు ప్రాంతీయ పర్యవేక్షణ అధికారి, ఆర్ఐఓ, ఎస్బీఎస్, నెల్లూరు జిల్లా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందరికంటే ముందుగా కావాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా మీకే వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.